తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చి తిరుగు ప్రయాణంలో రామ్ భగీచా బస్టాండ్ వద్ద బస్సు ఎక్కే క్రమంలో వృద్ధురాలి చేతిలోని బంగారు గాజులను దొంగలు లాక్కెళ్లారు. బాపట్లకు చెందిన రవికుమార్ ఈ విషయంపై తిరుమల పోలీసులకు ఫిర్యాదు చేశారు. సుమారు యాభై గ్రాముల బంగారు బరువు కలిగిన రెండు బంగారు గాజులను ముగ్గురు దొంగలు లాక్కెళ్లారని ఫిర్యాదులో పేర్కొన్నారు. భక్తులు తిరిగే ప్రాంతంలో పోలీసులు భద్రత లేదని, బస్సులు ఎక్కడ ఎక్కాలో కూడా తెలియని పరిస్థితి ఉందని అన్నారు.
నా పేరు రవికుమార్ అండి. బాపట్ల జిల్లా కొమ్మినేనివారిపాలెం గ్రామం అండి మాది. మేము తిరుపతి రెండు రోజులైన తిరుపతి సోమవారం దర్శనానికి వచ్చి సోమవారం దర్శనం చేసుకున్నాము. సో ఇంటికి వెళ్దామని బయలుదేరామండి మేము మా ఫ్యామిలీతో కలిసి. మా ఫ్యామిలీలో మా అమ్మ ఉందండి. మా పెద్ద బాగా డెబ్బై సంవత్సరాల వయసు పైబడాము. ఆమె మేము అందరం కలిసి బస్సు ఎక్కుతూ ఉన్నాం. ఎక్కుతుంటే మెట్ల దగ్గర కాలు జారి కింద పడింది. వాళ్ళు ఏదో చేశారు, వాళ్ళు వెనకాల ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఏదో చేయటం పడింది. పడంలోనే చేతులతోటి లాగేసుకున్నారు, మొత్తం ఆ గాజులు లాగేసుకున్నారు. లాగేసుకుని వాళ్ళు బస్సు దిగి బస్సు వెనకాల వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. మేము వెంటనే ఇంకా స్టేషన్కి ఫోన్ చేసి చెప్పాము. ఇక్కడ బస్సులో కూడా రిపోర్ట్ చెప్పాము. బస్సు ఆపాము, చాలాసేపు బస్సు ఆపారు. వీళ్ళు కూడా మాకు సహకరించారు. బస్ స్టాండ్లో కమాండ్ కంట్రోల్లో కూడా వెళ్ళాం. కమాండ్ కంట్రోల్లో కూడా చూస్తున్నారు అంతా. ఇంకా మాకు ఇంతవరకు ఎటువంటి ఇదైతే రాలేదు సార్, రెస్పాన్సిబిలిటీ ఇంతవరకు రాలేదు.
వాళ్ళు చూడడానికి అంటే
వాళ్ళు చూడడానికి ఒక గల్ల చొక్కా వేసుకొని, మంచి గల్ల చొక్కా ఒకటి వేసుకున్నారు.
అంటే యాత్రికుల్లాగా ఉన్నారా?
నలభై యాత్రికులు లాగానే ఉన్నారు సార్. వాళ్ళని మనం గుర్తుపట్టలేకపోతున్నాం. వాళ్ళు మనల్ని యాత్రికులు లాగానే ఉన్నారు. వాళ్ళు యాత్రికులు మనం గుర్తుపట్టలేకపోతున్నాం.
ఇక్కడ పోలీసు ఎవరు లేరా?
పోలీసులు ఇక్కడ ఎవరు లేరు సార్. అసలు ఇది చూడండి మీరు, ఈ పరిసర ప్రాంతాల్లో పోలీసులు ఎవరూ లేరు. ఒక్క పోలీసులు కానీ ఒక్క ఎవరు కూడా భద్రత అనేది చాలా ఇదిగా ఉంది. ఎవరు కెమెరాలు పెట్టుకుని వదిలేస్తే ఎలా సార్? ఇప్పుడు మేము మాలాంటి భక్తులు చాలా మంది వచ్చారు సార్ ఇక్కడికి. దయచేసి చైర్మన్ గారు అయినా మా మాలాంటి వాళ్ళకి, మాలాంటి భక్తులకి ముందర పెద్ద పెద్ద వయసు వాళ్ళు వచ్చారు. మేమంటే కుర్రాళ్ళం సార్. ఇప్పుడు అంత పెద్ద పెద్ద వయసు వాళ్ళు వచ్చారు. వాళ్ళ భద్రత దృష్ట్యా కనీసం ఒక్క పోలీసు అన్న ఇద్దరు పోలీసులు అన్న అక్కడ పెట్టి బస్సులు ఎక్కేటప్పుడు జనాల్ని పబ్లిక్గా చూసుకోమని కొంచెం మా విన్నపం సార్. అంతకుమించి
అవి ఎన్ని గాజులు ఉండొచ్చు? ఎంత
రెండు గాజులు యాభై, అది యాభై గ్రాముల పైన ఉంది సార్. యాభై గ్రాముల పైన అది
అప్రాక్సిమేట్లీ ఎంత వాల్యూ?
అప్రాక్సిమేట్లీ యాభై గ్రాములు అంటే ఈరోజు బంగారం ధర ఉంది కదా సార్, దాదాపు రెండు లక్షల వరకు పైన, రెండు లక్షల పైన ఉంటుంది sir అది.
Okay, thank you.
Thank you thank you.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Flat మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.